ముఖ్య కారణం మన దేశంలో జరుగుతున్నటువంటి అనేక అరిష్టాలు, అగ్ని ప్రమాదాలు అయితేనేమి, రోడ్డు ప్రమాదాలు అయితేనేమి, భార్యాభర్తల మధ్య సమస్యలైతేనేమి, కుటుంబ కలహాలైతేనేమి, అధికారుల మధ్య ఉన్నటువంటి సమస్యలైతేనేమి, ఈ యొక్క అరిష్టాలన్నీ నివారణ కలిగి మా దేశమంతా కూడా సమయానికి సరైన కాలానికి కాలే వర్షత్ పర్జన్య పృథివీ సస్యశాలిని అని చెప్పడం జరిగింది. కాబట్టి చక్కటి వర్షము కురిసి పాడి పంటలు మాకు సంప్రాప్తమై దేశమంతా సుభిక్షంగా ఉండాలని ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది. ఇది శ్రీ శారదా శంకర మఠం, ఆదోని బ్రాంచు, శృంగేరి పీఠం. నా పేరు దత్తాత్రేయ శర్మ, ఈ మఠం యొక్క ప్రధాన అర్చకుడిని. శంకర జయ జయ శంకర. ఈ రోజున శ్రావణ మాస పట్టి కార్యక్రమాన్ని, అంటే హిందూ ధర్మంలో ప్రతి శ్రావణ మాసం అన్నదమ్ములు అక్క చెల్లెళ్లను పుట్టింటికి పిలుచుకొని ఒడిబియ్యం పెట్టడం, అలాగే శక్త్యానుసారం పసుపు కుంకుమలు పట్టు చీరలు ఇవ్వడం అన్నది ఆర్ష సంప్రదాయం, మన సనాతన సంప్రదాయం. ఆ యొక్క సంప్రదాయాన్ని పురస్కరించుకొని శ్రావణ మాసంలో పవిత్రమైనటువంటి చతుర్దశి పర్వదినాన ఈ రోజున శ్రీ శారదా శంకర మఠంలో శారదా పరాభట్టారిక మాతకు తిరుమల నగర్ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం నుండి అనేకమైనటువంటి ముత్తైదువలు పసుపు కుంకుమలతో, పూలతో, గాజులు, చీరలు, వడిబియ్యము మరియు అమ్మకు ప్రీతిగా పొంగలి నివేదనను తీసుకొచ్చి అమ్మవారికి పొంగలి సమర్పణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా తిరుమల నగర్ వెంకటేశ్వర స్వామి సన్నిధానం నుండి కూడా వెంకటేశ్వర స్వామి వారి నుండి శారదామాతకు చెల్లెకు ఈ యొక్క పట్టు వస్త్రములు ఈ యొక్క శ్రావణ పట్టిని సమర్పించారు. ఈ సందర్భంగా అమ్మవారికి పంచామృత అభిషేకాలు, విశేష ద్రవ్యాలతో అభిషేకము, అలాగే కుంకుమార్చన మరియు వాయన సమర్పణ, అలాగే పొంగళ్ళ నివేదన కార్యక్రమాలను జరపడం జరిగింది. దీనికి గల ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. పాడి పంటలతో దేశపుష్టిగా వర్ధిల్లాలని మంచి సమయంలో వర్షం వచ్చి వర్షం ద్వారా చక్కటి రసవంతమైనటువంటి సారవంతమైనటువంటి భూములు తయారై చక్కటి పాడి పంటలతో ధనధాన్య సమృద్ధి కలిగి నా భారతదేశంలో ఉన్నటువంటి సమస్త కుల మత జాతి వర్గ విచక్షణ భేదం లేకుండా అందరూ కూడా వ్యాపారస్తులై, ఉద్యోగస్తులై, వాణిజ్యవేత్తలై సమస్త కార్యములలో ముందుకు కొనసాగుతూ మంచి ఐశ్వర్యాన్ని సంపాదించి ఆయుర ఆరోగ్యాలతో భారతదేశం ప్రపంచానికి తలమానికమై వర్ధిల్లాలని, ఈ దేశంలో ఉండేటటువంటి సమస్త ఈతి బాధలు తొలగిపోయి, అరిష్టాలు తొలగిపోయి, గ్రహదోషాలు తొలగిపోయి అందరూ బాగుండాలని ఇంతమంది ముత్తైదువులు. ఎందుకంటే ఏకైవాహం జగత్యత్ర ద్వితీయ కామమాపర అమ్మవారు చెప్పింది. అమ్మవారు ఒక రాక్షసుడు అడిగారు, ఏమ్మా ఒక రాక్షసుని చంపడానికి తొమ్మిది మంది దుర్గలు తీసుకొని వస్తావా, ఒక్కడి వీధికి తొమ్మిది మందితో వస్తావా అని అంటే అమ్మ చెప్పింది, ఏకైవాహం జగత్యత్ర ద్వితీయ కా మమాపర. ఒరే మూర్ఖులా, ఈ ప్రపంచము నేనొక్కదాన్నే, రెండవ శబ్దం ఈ ప్రపంచంలో లేదు. నేను ప్రకృతిని, చెట్టు పుట్ట గాలి నీరు, ఈ యొక్క ప్రశాంత చిత్తమంతా నేనే అని అమ్మ చెప్పింది. అప్పుడు నవదుర్గలు అమ్మలోకి ఐక్యమైపోయారు, అమ్మ ఏకమైంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆ అమ్మనే ఇంతమంది ముత్తైదువులుగా ఈరోజు ఇక్కడికి వచ్చింది కనుక. ఈ రోజు ఇక్కడికి వచ్చినారు అంటే వంద మంది వచ్చినారు అని, ఇక్కడ ఒకరు వస్తే వంద మంది వచ్చినారని, పది మంది వస్తే ఎంతమంది అవుతారు, వెయ్యి మంది వస్తే ఎంతమంది అవుతారు. భవిష్యత్తులో ఈ తల్లి మన దేశాన్ని మనల్ని సమృద్ధిగా కాపాడాలని కోరుతూ అమ్మ అందరూ వాయనం పట్టుకొని చెప్పండి, శారద ప్రతి గృహ్ణాతు శారదా వై దదాతి చ శారదా తారక ఉభాభ్యాం శారదా దేవ్యై నమో నమః. భో శారదే మమ దీర్ఘ సౌమంగళ్య అభివృద్ధి అర్థం ఇమం వాయనదాన తుభ్యం అహం సంప్రదతే నమమ నమమ. అమ్మవారికి మీరు చెప్పారు, ఇందిరా ప్రతిగృహ్ణాతు, ఓ శారదమ్మ దయచేసి ఈ యొక్క తాంబూలాన్ని తీసుకో, ఆయన తీసుకో. శారదా వై దదాతిచ, శారదమ్మ పేరు ఇస్తున్నాము, శారదా వై దదాతిచ శారదా తారక ఊహాభ్యాం. ఓ అమ్మ నీవు బాగుండు, మమ్మల్ని బాగు చూసుకో తల్లి, శారదా వై నమోస్తుతే. అమ్మా మేము దీర్ఘ సుమంగళంగా ఉండాలని ఈ వాయనాన్ని నీకు సమర్పిస్తున్నామని ఒక ముత్తైదు ద్వారా, బ్రాహ్మణ ముత్తైదు ద్వారా సమస్త వాయనాలను అమ్మవారికి మీరు సమర్పిస్తున్నారు. కనుక ఒక్కొక్కళ్ళు చూడండి, ఎక్కడ గౌరవం ఉంటుందంటే, ఎక్కడ పరిశుభ్రత, ఎక్కడ ప్రశాంతత, ఎక్కడ క్రమశిక్షణ ఉందో అక్కడే భగవంతుడు ఉన్నాడు. అంతేకాని సినిమా టికెట్ల కోసం పోరాడినట్టు ఒకరి మీద ఒకరు పడి ఇస్తే పొరపాటున వాయనం చేయాలి అనుకోండి. ఒక్కొక్కరుగా వచ్చి ముత్తైదుకు ఆ అమ్మ ప్రతినిధి కనుక, ఎందుకంటే నేను అర్చకుడిని కనుక, నేను మగవాడిని వాయనం తీసుకోకూడదు కనుక నా తరఫున అమ్మ ప్రతినిధిగా నా సతీమణి ఆ వాయనాన్ని తీసుకొని అమ్మవారికి సమర్పణ చేస్తుంది. కనుక ఒక్కొక్కళ్ళు వచ్చి ఏం చేస్తారు? వాయనం ఇచ్చేది ఏం చెప్పాలి? వాయనం ఇచ్చినప్పుడు ఏం చెప్పాలి? వాయనం ఇచ్చినప్పుడు ఇచ్చిందమ్మా.
వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం, మళ్ళీ ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకుంటాం. ఇలా మూడు సార్లు చెప్పి ఆయనకు వాయనం ఇచ్చి అమ్మను నమస్కారం చేసుకోవచ్చు. వాయనం ఇస్తుండండి, అమ్మ బయటకు వచ్చేస్తుంది.